బాగున్నాను. అందరూ బాగుండాలని ఆ సాయినాథుని ప్రార్థిస్తున్నాను. నేనైతే 2nd video upload చేస్తున్నానండి. అది కూడా చూసి ఎలా ఉందో చూసి బాగుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కనుమ రోజు ఈవినింగ్ మేము సినిమాకి అయితే వెళ్ళామండి. థియేటర్ మాకు దగ్గరగా ఉంది. దానివల్ల మా పిల్లలిద్దరినీ ముందు దించేశారు మా వారు. తర్వాత నేను మా వారు వెళ్తున్నాము. అయితే అక్కడ సినిమా థియేటర్కి వెళ్ళాక సినిమా థియేటర్ ఎలా ఉందో, ఏం సినిమాకి వెళ్ళామనేది మేము చెప్తానండి. కంచరపాలెం దగ్గర ఉన్న ఊర్వశి థియేటర్కి అయితే వచ్చామండి. ఊర్వశి థియేటర్ మాకు కొంచెం దగ్గరగానే ఉంది, 10 నిమిషాల ప్రయాణం అండి.
कौन है बे तुम लोग?
రథం ముగ్గు అయితే పెట్టాలట కదండి, రథం ముగ్గు పెట్టేస్తాము.
గిన్నెలు అయితే తోమిస్తానండి, ఆరబెట్టేసాను గిన్నెలన్నీ తోమేసి. మా వారు గుడికి వెళ్ళారు. మా పిల్లలు అయితే రాత్రి అంతా ఎడిటింగ్ చేసి అలసిపోయారండి, పడుకున్నారు. ఫస్ట్ వీడియో పెట్టడానికి ఎడిటింగ్ చేశారు రాత్రి 2 వరకును. చాలా కష్టపడ్డారండి, పడుకొని లేగలేదు. ఇంక సెలవు కదా ఎందుకు లేపడం అనేసి నేను లేపలేదు. నేనైతే ఇలా రెడీ అయిపోయానండి. దీపం పెట్టేసుకున్నాను దేవుడికి, సాయిబాబాకి. ఇదిగోండి మా వారు మా ఆయన అయితే హాస్పిటల్కి వెళ్తున్నారు, డెంటల్ క్లినిక్కి, గీతమ్మ హాస్పిటల్కి. బాయ్.
నేను షాపింగ్కి వెళ్ళామని చెప్పాను కదండి, అక్కడ తెచ్చిన బాక్సులు ఇదైతే ఇలాంటివి అయితే ఒక 6 తీసుకున్నామండి. పెద్ద సైజు కొంచెం ఇవి. ఇవి 6ను ఒకటి 150 పడిందండి. మొత్తం టోటల్గా 900 వేశారు బిల్లు. ఇవైతే రెండండి, ఈ పెద్ద సైజు ఇలాంటివి 2 తీసుకున్నాము. ఇవేమో 140 వేశారు, ఇలాంటివి 140 వేశారు. ఇది ఒకటి తీసుకున్నామండి. ఇదైతే 120 ట్రే 120 వేశారండి. ఇవైతే 4 తీసుకున్నామండి. 90 రూపీస్ వేస్తారు ఒకటిని. ఇలాంటివి 6 అడిగాము కానీ లేవంట, అందుకే 4 తీసుకున్నాము. 90 రూపీస్ వేశారు ఒకటిని, అందుకే ఇవి 4 ఇవి 2 తీసుకున్నామండి. ఇందులో 2 తీసుకున్నాము. ఇవి మొత్తం టోటల్ బిల్ అయితే అవునండి 1660 అయ్యింది.
ఇదిగోనండి నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే మార్నింగు, ఎవరి మార్నింగు. ఇవి తినేసిన తర్వాత లంచ్ చేస్తాను డైరెక్ట్గా. ఈరోజు లంచ్లోకి పప్పు ఆనపకాయ బంగాళదుంప ఫ్రై ప్రిపేర్ చేస్తున్నానండి. పప్పు అయితే నానబెట్టేసుకున్నానండి, కొంచెం కడిగేసుకుంటున్నాను. ముందుగా నానబెట్టుకోవాలండి. ముందుగా నానబెట్టుకుంటే గ్యాస్ట్రిక్ సమస్యలు అవి రావండి. కుక్కర్లో నానబెట్టేసుకొని కొంచెం కడిగేసుకొని ఆనపకాయ ముక్కలు, టమాటీలు, ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. కట్ చేసి కొంచెం వాటర్ అయితే వేసి క్యాప్ పెట్టేసుకుంటున్నానండి. క్యాప్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక 4 విజిల్స్ వస్తే స్టవ్ ఆపేద్దామండి. ఈ లోపల నేను బంగాళదుంప ఫ్రైకి వెజిటేబుల్స్ కట్ చేసుకుంటానండి. మా చిన్నోడైతే లెగిసాడండి. వాడికి డ్రై ఫ్రూట్స్, క్యారెట్లు బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాను. అండి ఇది పక్క స్టవ్ మీద పెట్టేసుకుందాము. అది ఈ లోపల ఆవిరిపోద్ది. ఈ లోపల కడాయి పెట్టుకొని మనం బంగాళదుంప ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి బంగాళదుంపలు కట్ చేసుకున్నాము, ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాము. కళాయిలో అయితే ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిర్చి, ఉల్లి కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు అన్నీ వేసుకొని వేయించుకుందాము. ఉల్లిపాయలు అయితే అయిపోయింది. ఇప్పుడు బంగాళదుంపలు కట్ చేసి వేసుకుందాము. అవి కూడా బాగా వేపుకుందాము. బాగా వేపాక కొంచెం మూత సిమ్లో పెట్టి మూత పెట్టుకుందామండి. అవి మగ్గుతాయి. కుక్కర్ అయితే విజిల్ ఆవిరి అయిపోయిందండి, ఆవిరిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. ఇది ఆవిరిపోయే లోపల చింతపండు పులుపు, తాలింపుకి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, ఆవాలు అన్నీ రెడీ చేసుకున్నాము. ఒక పక్క రైస్ కడిగేసి నానబెట్టుకున్నాను.
ఇప్పుడు పప్పు తాలింపు పెట్టుకున్నాము. పప్పు అయితే ఆవిరిపోయిందండి. కొంచెం ఇందులో ఉప్పు కారం వేసి కొంచెం మెదిపేసి ఉప్పు కారం వేసుకుందామండి. పప్పు అయితే బాగా ఉడికిపోయింది మెత్తగాను. బాగా కలిపేసుకుందామండి కారం వేసి. స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు వేసుకుందామండి. నూనె వేడెక్కాక ఈ బంగాళదుంపలు మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. కొంచెం వేగుతూ ఉన్నాయి కదా, అడగట్టేస్తున్నాయి. కొంచెం కలిపేసి మళ్ళీ మూత పెట్టుకుంటే అలా మగ్గుతాయండి. నూనె వేడెక్కింది కదండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పప్పుని తిరగమూత పెట్టుకుందాము. కొంచెం ఫ్రై చేసుకొని ఇది వెల్లుల్లిపాయ బాగా వేగాలండి. మరీ మాడిపోకూడదు, మరీ అలాగని వేగకుండా ఉండకూడదు. వెల్లుల్లిపాయ వేగినప్పుడు మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు పప్పు వేగిపోయి కదా వెల్లుల్లిపాయ అదిని పప్పు ఇందులో వేసుకుందామండి. కారం ఉప్పు వేసింది కదండి, పప్పు వేసుకున్నాము. ఈ చింతపండు వాటర్ ఉంది కదండి, ఈ వాటరు కొంచెం కుక్కర్లో వేసి ఇలా కలిపేసుకుంటే ఈ అడుగునున్న పప్పు అంతా వచ్చేస్తుంది. ఇది కూడా వేసుకున్నాము. పప్పు అయితే రెడీ అయిపోయిందండి. చిన్న ఉడుకు ఉడికాక దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఉతుకుతా ఉడుకుతుంది కదండి, బుడగలు వచ్చినట్టు. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, మూత పెట్టేసుకోవాలి. ఈ స్టవ్ అయితే ఎక్కువ మంట రావట్లేదని లైట్గా మంట పడుతుంది, అందుకే రైస్ పెట్టడం లేదు. బంగాళదుంప ఫ్రై అయిపోయాక అప్పుడు రైస్ పెడతాను ఈ స్టవ్ మీద. ఇదైతే ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని మనం మళ్ళీ కలిపేసుకుందామండి బాగాను, ఇంకా మగ్గుతుంది బాగా.
అయితే వార్చేసుకున్నామండి, అన్నం అయిపోయింది. అన్నం వాచినప్పుడు ఇలా గ్లాస్ అడ్డు పెట్టుకుంటే అన్నం పడిపోకుండా ఉంటుంది. అయితే మా లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. మా వాళ్ళు, మా పెద్దోడు మా ఆయన హాస్పిటల్కి వెళ్ళారు కదా, వాళ్ళు ఇంకా రాలేదు. టైం అయితే 12 దాటిపోయిందండి. ఒక గంట చూస్తాము. మా ఇద్దరికి ఆకలేస్తే, మా చిన్నోడికి నాకు ఆకలేస్తే తినేస్తాము, లేదంటే వాళ్ళు ఈ లోపల వస్తే మేము నలుగురం కలిపి తింటామండి. ఈరోజు అయితే లంచ్ ప్రిపేర్ ఇలాగ అయిపోయిందండి. వాళ్ళు వచ్చే లోపల నేనైతే నా వర్క్ స్టార్ట్ చేసుకుంటానండి. ఈ లోపల నా వర్క్ అయితే చేసుకుంటాను.
శ్రీరామచంద్రమూర్తి కరుణాకటాక్ష సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్య ఫల సిద్ధిరస్తు. దక్షిణ తాంబూలము స్నానపాని సమర్పయామి. శ్రీరామచంద్ర కరుణాకటాక్ష సిద్ధిరస్తు. శ్రీరామచంద్రమూర్తి ఎల్లవేళ సహాయ.
7 అయిందండి, 7:30 అయింది టైం అయితే. సింక్లో గిన్నెలు ఉన్నాయి, రైస్ అయితే పెట్టేశానండి. వాళ్ళు వచ్చేసరికి 4 అయిపోయిందండి. మమ్మల్ని తినేయమన్నారు, మేమిద్దరం అన్నం తినేసాము. నేనైతే నా వర్క్ కొంతసేపు చేసుకొని పడుకున్నానండి. వాళ్ళు వచ్చేసరికి లేట్ అయ్యింది. వచ్చాక మా పెద్దోడికి పన్ను ట్రీట్మెంట్ చేశారు కదా, అసలు బాగాలేదండి వాడికి. వచ్చిన వెంటనే పడుకుని పోయాడు, ఏమీ తినలేదు. బాదం మిల్క్ ఏదో తాగాడట అంతే. మా ఆయనకి అన్నం పెట్టేశాను. అతనైతే షాప్కి వెళ్ళారు, అన్నం తినేసి షాప్కి వెళ్ళారు. మేమైతే టీ తాగేసి కొద్దిసేపు ఇప్పటివరకు నా వర్క్ చేసుకొని, ఇంకొక సింక్లో గిన్నెలు ఉన్నాయి, అన్నం పెట్టేసాను. కొంచెం పెట్టానండి, ఉదయం వండినవన్నీ అలాగే ఉన్నాయి. ఇప్పుడైతే కొంచెం రైస్ పెట్టాను. ఇప్పుడు మా వారు షాప్ నుండి వచ్చాక తినేసి వాడు ఏమన్నా తింటానంటే పెడతాము, పెరుగన్నం ఏదో, లేదంటే బాదం మిల్క్ ఏ లస్సీ తెచ్చి పెట్టేస్తాము. ఓ 3 రకాల ట్యాబ్లెట్లు ఇచ్చారు, అవి వేసేస్తాము. మరి వాడు ఎలా ఉంటాడో ఏటో భయం వేస్తుంది. వీడియో ఈరోజు అయితే ఇలాగ ఎండ్ చేస్తామండి. మా వారు వచ్చి భోజనం చేసి తినేసి పడుకోవడం.
ఇంతటితో ఈ బ్లాగ్ ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.